జులై 9న దేశవ్యాప్త సమ్మెలో NTPC కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని NTPC కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. జులై 9న సమ్మె విజయవంతం కోసం శుక్రవారం NTPC కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో NTPC లేబర్ గేట్ ముందు గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ గేట్ మీటింగ్లో జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఇందులో ప్రధానంగా కార్మికులను యాజమాన్యాలకు కట్టుబానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేట్ పరం చేయడాన్ని ఆపాలని, కార్మికుల కనీస వేతనం 26,000గా ప్రకటించాలన్న డిమాండ్లతో సమ్మెలోకి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. అలాగే NTPC యాజమాన్యం 2018-23లో చేసుకున్న అగ్రిమెంట్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
యాజమాన్యానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మన 18 అగ్రిమెంట్లు 22 అగ్రిమెంట్లు ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో పెండింగ్లు ఉన్నటువంటి ఐటీఐ చేసినటువంటి కార్మికులకు బేషరతుగా స్కిల్డ్ పేమెంట్ ఇస్తారని చెప్పని ఈ అగ్రిమెంట్లు రాసుకున్న దాని ప్రకారంగా ఇవ్వాలని చెప్పని, అలాగే 15 సంవత్సరాలు పైబడి పనిచేసినటువంటి కార్మికులకు నేషన్ ఆఫ్ జాబ్ కింద అంటే ఏ పని చేస్తా ఉన్నాడో ఆ పని గుర్తించి వారందరికీ కూడా స్కిల్ ప్రమోషన్ చేయాలి. ఒకవేళ ఎక్కడన్నా ప్రమోషన్ ఇచ్చేటువంటి పరిస్థితి కనుక లేకపోతే వారికి వెయిటేజ్ ఇవ్వాలని చెప్పని అగ్రిమెంట్లో ఉంది. దీన్ని తప్పకుండా ఇవ్వాలని చెప్పని NTPC యాజమాన్యానికి తెలియజేసుకుంటూ,
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా జులై 9న దేశవ్యాప్త సమ్మె చేయాలని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగా ఈరోజు NTPC gate meeting జరిగింది. ఈ గేట్ మీటింగ్లో NTPC కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలను కూడా జోడించి జులై 9వ తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని, కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000గా నిర్ణయించాలని, అదేవిధంగా NTPC యాజమాన్యం 2018-23లో జరిగినటువంటి అగ్రిమెంట్లో ఉన్నటువంటి అంశాలు ప్రమోషన్ పాలసీ, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇట్లాంటి తదితర సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని, అదేవిధంగా డిపెండెంట్ కార్మికులందరికీ కూడా ఫుల్ అలవెన్స్ ఇవ్వాలని, మెడికల్ చెకప్ పేరుతోటి కార్మికులను ఇబ్బందులకు గురి చేసే పద్ధతి మానుకోవాలని, క్యారెక్టర్ సర్టిఫికెట్ పేరుతోటి గేట్ పాస్ ఆపే పద్ధతిని మానుకోవాలని తదితర డిమాండ్లన్నింటినీ కూడా దీంట్లో జోడించి జులై 9వ తారీఖు నాడు సమ్మెలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది.
ఈ గేట్ మీటింగ్లో యునైటెడ్ ఫోరం నాయకులు CITU Namsani Shankar, IFTU Chiluka Shankar, INTUC MD Jameel, BRTU Ijjagiri Bhoomaiah, TNTUC A Srinivas నాయకులు గీట్ల లక్ష్మారెడ్డి, టి సత్యనారాయణ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.